అందరికీ నమస్కారం అమ్మ. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఈ నెల 11వ తేదీన జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్, సిపిఐ బలపర్చిన సిపిఎం పార్టీ అభ్యర్థి ఎర్రం అనుష సతీష్ కుమార్లను 27వ వార్డు కౌన్సిలర్గా సుత్తి కొడవలి నక్షత్రపు గుర్తుకి మీరు మీ అమూల్యమైన ఓటు అధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
అనుష గారు విద్యావంతురాలు, మన విద్యార్థులందరం ఆమెకే సపోర్ట్ చేద్దాం.
బాగా చదువుకుంది కాబట్టి ఆమెను గెలిపిస్తే మనకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ఓటు వేసి తనని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై సి.
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే.
సపోర్ట్ అంతా, మా సపోర్ట్ అంతా.
7వ వార్డు సుత్తే కొడవలి నక్షత్రం గుర్తునే గెలిపించండి. సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓటు.
అనుష గారు విద్యావంతురాలు, మన విద్యార్థులందరం ఆమెకే సపోర్ట్ చేద్దాం.